స్వాములందరికీ నమస్కారాలు. ఈ పత్తి పోయే కొద్దీ నేను మునిగిపోతున్నా స్వామి. అంటే నేను 6 ఫీట్స్ ఉంటా, ఇంకా 6 ఫీట్స్కి ఇంత అంటే 6.5 7 ఫీట్స్, 7 అడుగుల పత్తి తోట ఇది. ఒక్కసారి చూడండి ఏ మాదిరిగా కాసిందంటే ఒక్క ముడత కానీ ఒక పేను కానీ ఏం లేదు. మొత్తం పత్తి పంట అంతా కూడా అలాగే ఉన్నది. మరి రైతు ఏ స్ప్రే చేశారు, అలాగే ఎన్ని మందు కట్టలు వేసి ఉండొచ్చు అని చెప్పి తెలుసుకునే ముందు ఈ గనుపులు. సో ఇంత దగ్గర దగ్గర గనుపులతోటి నేను ఆకులైందే ఇవన్నీ ఏమీ తెంపకుండా చూపెడతా ఉన్నా కాబట్టి ఈ ఫీడ్స్ చూడండి. మొత్తం ఈ ఆకు వెనకాల కూడా చూసుకోండి, పేలు కానీ నర్రి కానీ నల్ల తామర కానీ ఎలాంటిది ఏమీ లేకుండా ఉన్నవి. సో ఒక్కసారి రైతు మాట్లాడు. సో స్వాములందరికీ నమస్కారాలు. ఈ పత్తి పంట చూశారు కదా, అంటే నేను లోపలికి వెళ్తే ఇంకా మునిగిపోతా. ఇది దర్యమట చూపెడతా ఉన్నా, మొత్తం ఇలాగే ఉంది. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి. గాంధీ.
ఏ ఊరు స్వామి?
రామ్కియా తండా, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
రామ్క్యా తండా, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
పత్తి సాగు ఎన్ని ఎకరాలు చేశారు స్వామి?
6 ఎకరాలు చేసిన.
6 ఎకరాలు చేశారా? 6 ఎకరాలు చేశారు. సో ఏసీ ఎన్ని రోజులు అయింది?
పత్తి వేసా. అంటే మన ఎండాకాలం ఇప్పుడు అందరూ వేసినట్టే వేసిన.
అంటే 3 నెలలు అవుతుందా?
3 నెలలు కూడా కాలే.
గట్టిగా మాట్లాడ కాలే, ఒక 60-70 రోజులు అవుతుంది అంతే.
కాలే, అంతే.
ఇంత నీట్గా ఎన్నిసార్లు మందులు కొట్టారు దీనికి?
2 సార్లు కొట్టిన.
2 సార్లు వాడుకున్నారు. ఫస్ట్ దఫాగా ఏ మందు కొట్టుకున్నారు?
మోనాను మోనో ఇసిపెట్టి కొట్టిన.
మోనో అను ఎసిపేటు మొదటి దఫా కొట్టారు, మోనో ఎసిపేటు.
కొట్టిన.
ఓకే. రెండో స్ప్రేగా ఏం చేశారు?
అకిరాను అంటే మీరు యూట్యూబ్లో చెప్తున్నారుగా, ఒకసారి అకిరాను కొడదామని నాకు కొంచెం మైండ్ వచ్చింది. తీసుకొచ్చి ఒక 3 ఎకరాలు కొట్టిన అకిరాను చోటు.
చోటు ఉన్నాయా మన దగ్గర బాటిల్స్ ఏమన్నా?
ఉన్నాయి ఉన్నాయి.
చూపెట్టండి ఒకసారి.
ఇదిగో
6 ఎకరాలు కొట్టారా?
3 ఎకరాలు కొట్టిన.
3 ఎకరాలకి కొట్టారు. ఈ రెండు కొట్టారు.
అవి రెండు కొట్టిన
అగ్రిషైన్ వారి అకిరాన్ అండ్ చోటు, ఇవి రెండు ఎలా పనిచేసినాయి మీకు?
చోటు. నాకైతే ఇప్పటి వరకు నా లైఫ్లో ఇంత మంచిగా రాలే పత్తి, ఇంకా రాలే అంత మంచి.
ఇంత మంచిగా ఎప్పుడు రాలే. ఏం కొట్టడం వల్ల వచ్చింది?
ఈ చోటును అకిరాను కొట్టిన వల్ల ఈ పూత ఎగురు వస్తుంది, కానీ నిగిలి గిలిగిలాలు ఆడుతుంది. ఒక పేల వంక కానీ ఏ దోమ కూడా లేదు, అసలు ఏం లేదు.
ఎర్ర పేను, పేలు, పూత ఖాతా సెట్ అయిందా ఈ రెండు కొట్టడం వలన?
ఆ సెట్ బాగానే ఉంది, మంచిగా ఉంది. ఆ రెండు ఆ ముడతలు ఉండేది, తెల్ల నల్లీలు అవి ఉంటాయిగా, ఎర్ర పెను అవి ఉన్నది.
ముడతలు ఉండేది అంతకుముందు? ఎర్ర పేను, పేను బంక్ అట్లా అవి కొట్టిన తర్వాత క్లియర్ అయినవి.
అవి కొట్టిన తర్వాత లేవు, క్లియర్ అయింది.
ఇప్పుడు మరి మిగతా 6 ఎకరాలు అంటే మీరు వాడాలని 3 ఎకరాలకి వాడారా లేదా 6 ఎకరాలకి వద్దు అనుకున్నారా?
అంటే 6 ఎకరాలకే తీసుకోవద్దామని పోయినా, కానీ నాకు అక్కడ దొరకలే. 3 ఎకరాలే షాప్లో లేవు.
షాప్లో లేవన్నారా?
3 ఎకరాలు 3 బాటలు ఉంటే 3 తీసుకొచ్చి 3 ఎకరాలు కొట్టిన.
స్టాక్ లేవన్నారు. ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా అనిపించింది?
నాకైతే 100కు 100% రిజల్ట్ బాగుంది.
బాగా.